హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే క్రంచీ క్రంచీగా ఉండే గులాబీ పూలు చేశానండి. ఈ గులాబీ పూలు అనేది మనం చేసే తీరులో చేస్తే ఇవి నెల రోజులు ఉంటాయి క్రంచీగానే. మనం స్టోరేజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఈ గులాబీ పూలు చేయడానికి కొలతకైతే గిన్నె కానీ ఒక గ్లాస్ లాంటిది కానీ మనం కొలత పెట్టుకోవాలి, లేకపోతే వెయిట్ పరంగా అయినా తీసుకోవచ్చు. నేను ఈ లోటాతో సమపాళల్లో తీసుకున్నానండి. ఒక లోట గోధుమ పిండి, ఒక లోట మైదా పిండి, ఒక లోట బియ్య పిండి, మూడు సమానంగా తీసుకున్నాను. అలాగే పంచదార కూడా సమానంగా తీసుకున్నా. దీంతోనే తీసుకున్న పిండిలన్నీ జల్లించుకున్నానండి. జల్లించుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇవి కలుపుకోవడానికి పిండి కలుపుకునే విధానంలో ఉంటుందండి. గులాబీ పూలు చేయడం అంత కష్టమేమి కాదు. మనం కలిపే తీరును కలిపితే ఈ గులాబీ పూలు అనేది మంచిగా వస్తాయండి. స్టార్టింగ్లో కొద్దిసేపు సతాయిచ్చినట్టు చేస్తాయి, కానీ తరువాత మంచిగా వస్తాయి. ఒకటి రెండు రాకపోవచ్చు, కానీ తర్వాత నుంచి మంచిగా వస్తాయి. నేను తీసుకున్న పంచదారను కూడా ఈ పిండిల్లో వేసి పంచదార అయితే మిక్సీ పట్టి వేసుకున్నానండి. మిక్సీ పట్టి వేసుకున్న ఈ పంచదార పొడిని పిండిల్లో మంచిగా కలిసే వరకు కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకుంటూ ఉండలు అనేది లేకుండా ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. లేకపోతే విస్కర్ ఉంటే విస్కర్తోనైనా కలుపుకోవచ్చు.
ఈ పిండి కలిపి ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టుకున్నాను.
పిండిల్లో ఉండలు అనేది ఉండకూడదండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని నేను పువ్వులు వేసుకోవడానికి ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్లో మనం రోజా పువ్వులు వేసే గుత్తిని మంచిగా కాలనివ్వాలండి. ఇది మంచిగా కాలితేనే ఈ పువ్వులు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గుత్తి అనేది కాలకుండా వేసామంటే పిండి అంటుకోక ఇవి సరిగా రావండి. ఇలా 4-5 వేసే వరకు అయితే కొద్దిగా విసిగిస్తూ ఉంటాయి. ఇది మనకి గుత్తి కాలే కొందుగా ఈ పువ్వులు అనేది మంచిగా వస్తాయండి. గుత్తి అయితే మనం మంచిగా కాల్చుకోవాలి.
అలా తట్టుకున్నప్పుడు ఒక కాడ సహాయంతో దాన్ని లాగితే వస్తుందండి. నేను కలుపుకున్న పిండిని మొత్తాన్ని ఇలా రోజా పువ్వులాగా అయితే వేసుకున్నానండి. పిండి ఇలా పట్టించి ఇలా పైకి లేపితే డ్రాప్స్ అనేవి పడకుండా పువ్వు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. గుత్తి ముంచిన వెమ్మటే నూనెలోకి వేసామంటే డ్రాప్స్ లాగా పడతాయి కదా, అలా కాకుండా గుత్తి ముంచి దాన్ని ఆపోజిట్లోకి తిప్పి నూనెలోకి వదిలితే డ్రాప్స్ అనేవి పడకుండా మనకి ఈ రోజా పువ్వులు అనేది మంచిగా వస్తాయి. ఇలా చివర్లు కొద్దిగా కదుపుకుంటే పువ్వు అనేది గుత్తి నుండి సపరేట్ అవుతుందండి. స్టార్టింగ్లో కొద్దిసేపు సతాయించినా కానీ నూనె కాగే కొద్దిగా మంచిగా వస్తాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇలా రివర్స్లోకి గుత్తి అయితే తీసుకొని ఈ పువ్వులు అనేది వేసుకుంటే కింద డ్రాప్స్ పడకుండా మంచిగా వస్తాయండి. ఇదిగో గుత్తి కాలే కొద్దిగా ఇవి మంచిగా సపరేట్ అవుతాయి. గుత్తి నుంచి కొద్దిగా ఇలా కదుపుకుంటే దాని నుంచి ఊడైతే వస్తాయి. వీటిని గాలికి అలా పెట్టేయకుండా క్యాన్లో కానీ పప్పు డబ్బాల్లో దేనిలోనన్నా స్టోరేజ్ చేసుకుంటే ఇవి క్రంచీగా నెల రోజుల పాటు క్రిస్పీనెస్గా అలాగే ఉంటాయండి. టేస్ట్లో ఎటువంటి మార్పు లేకుండా. నేను చేసిన గులాబీ పూలు అయితే ఇలా క్రంచీగా చాలా బాగా వచ్చాయండి. ఈ గులాబీ పూలు అనేది మీరు చేస్తే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనిలో కోడిగుడ్లు కూడా వేసి చేస్తారు, నేనైతే వేయలేదు. 3 పిండులు వేసి అయితే ఈ గులాబీ పూలు చేశాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.